నిజంగానే పరిస్థితులు చేజారిపోతున్నాయా? తాజాగా జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం రేకెత్తిస్తున్నాయి. ఎందుకంటే రైతుల్లో తిరుగుబాటు వస్తోంది, ప్రజల్లో తిరుగుబాటు వస్తోంది. ఇప్పటి వరకు తల్లికి వందనం అమలు చేశారని చెప్పారు, కానీ చాలామంది తల్లులకు ఆ డబ్బులు పడకపోవడం అనేది తీవ్ర వ్యతిరేకత తీసుకొస్తుంది. ఒక పక్క సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్తున్నారు. కాకపోతే అక్కడ ప్రజల నుంచి అద్భుతమైన స్పందన వస్తుంది అని రాస్తున్నారు తప్ప, ఎక్కడైతే ప్రజలు నిలదీస్తున్నారో, ఎక్కడైతే మిగిలిన పథకాల గురించి అడుగుతున్నారో, ఎక్కడైతే తల్లికి వందనం తమకి పడలేదు అని అడుగుతున్నారో అవి ఎక్కడా బయటికి రానివ్వట్లేదు. అలాగే గ్యాస్ విషయంలో, గ్యాస్ సబ్సిడీ విషయంలో, ఉచిత గ్యాస్ పథకం విషయంలో ఎంత వ్యతిరేకత ఉంది ప్రజల్లో అనేది కూడా బయటికి రానివ్వట్లేదు. దాంతో వాళ్ళందరూ ఎక్కడికి వస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తన బాధలు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు కరేడు రైతులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి తన బాధలు చెప్పుకున్నారంటే దాని అర్థం ఏంటి? ప్రభుత్వం మీద నమ్మకం లేక, ప్రభుత్వానికి ఆ భూములు ఇవ్వడం ఇష్టం లేక. ఇది ఓపెన్గా అర్థమైపోతుంది. వచ్చిన వాళ్ళు ఏమి వైసీపీ కార్యకర్తలు కాదే, ఓకే, వైసీపీ సానుభూతి పరులు కూడా ఉండుండొచ్చు, అందులో కూడా రైతులు ఉన్నారుగా. ప్రభుత్వం రైతుకు న్యాయం చేస్తుంది అనే ఆలోచన ఉంటే భూములు ఇచ్చేస్తారు, దానికోసం ప్రతిపక్షం దగ్గరకు వచ్చే అవకాశం ఉండదు. అయితే ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా చేసిన వ్యాఖ్యలు ఏంటి? ఆయన చెప్పింది నిజమే. ఒక రకంగా ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే రేపొద్దున తాను అధికారంలోకి వచ్చినా సరే తన చేతుల్లో ఏమీ ఉండదు అని చెప్పి ఆయన చెప్పేస్తున్నాడు. దెబ్బతిన్నవాడు రేపు మేము అధికారంలోకి వచ్చాక నా మాట వినే పరిస్థితి ఉండకపోవచ్చు, అంటే నేను కంట్రోల్ చేయలేను, వాళ్ళు ఏ తరహా నిర్ణయాలైనా తీసుకోవచ్చు అని చెప్పేస్తున్నారు ఓపెన్గా. ఒక రకంగా డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆయన చెప్తున్న నిజమే. ఇదే కనుక ఈ పరిస్థితి ఇలాగే ఉంటే ఇంకా వాస్తవానికి ఇంకా వీళ్ళకి 4 ఏళ్ళ సమయం ఉంది, సరిదిద్దుకోవచ్చు, లోపాలుంటే సరి చేసుకోవచ్చు. లేదు ఇలాగే ఉంటాను అంటే రేపొద్దున్న ప్రభుత్వ మార్పిడి అనేది కనుక జరిగితే కూటమి ప్రభుత్వంగా ఇప్పుడున్న 3 పార్టీలకి దెబ్బ అవుతుందా ఆలోచించుకోవాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.